జయ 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 ప్రియ భారత జనయే.
పోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అన్నిటికీ మించి వైఎస్ కుటుంబానికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ అయి రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కాంగ్రెస్ పార్టీ ఎన్నో అవకాశాలు ఇచ్చింది, వాళ్ళ కుటుంబానికి ఒక అడ్రస్ ఇచ్చింది. కానీ ఆ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని ఆ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి కూటమి పాలన సంవత్సరం పూర్తయిన సందర్భంగా వెన్నుపోటు దినం అని జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తున్నారు. కానీ ఐదు సంవత్సరాల పాలనలో, పదిహేను సంవత్సరాల రాజకీయ జీవితంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి వెన్నుపోటు పొడిచారో చెప్పుకుంటూ పోతే మళ్ళీ ఇంకో సంవత్సరం పూర్తయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇతరులకి నీతులు చెప్పే ముందు మీరు మీ ఐదేళ్ల పాలనలో ఎస్సీలకి, ఎస్టీలకి, మిగతా బలహీన వర్గాలకి ఏం చేశారో చెప్పండి. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? గంజాయి బ్యాచ్కి ఇబ్బంది వచ్చినప్పుడు, రౌడీ షీటర్లకు ఇబ్బంది వచ్చినప్పుడు మీరు బయటకు వస్తున్నారు. అలా కాకుండా ఈ రాష్ట్ర సమస్యల గురించి మీకు చిత్తశుద్ధి ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక మాజీ ముఖ్యమంత్రిగా పాలనాపరమైన సూచనలు ఏమన్నా చేయాలనుకుంటే చేయండి. లేదు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారితో పాటు మీరు కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మీకున్న పరిచయాల్ని, పలుకుబడిని ఉపయోగించి రాష్ట్రానికి అదనంగా నిధులు తీసుకొచ్చి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించండి. ఓ పక్క అసెంబ్లీకి రావటం లేదు, రెండో పక్క ఆంధ్రప్రదేశ్లో ఉండటం లేదు. వారానికి ఒకసారి విజిటింగ్ ప్రొఫెసర్ లాగా వచ్చి అది కూడా చావులకి లేదా పరామర్శలకు తప్ప అభివృద్ధికి మీరు ఎలాంటి కృషి చేయనందువల్ల దయచేసి అభివృద్ధికి ఆటంకపరిచే ఇలాంటి రాజకీయ జిమ్మికులు మానుకోమని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ, వచ్చే శాసనసభ సమావేశాల నుంచి అయినా శాసనసభ సభ్యుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా మీ పార్టీ సభ్యులతో శాసనసభకు రండి, నిర్మాణాత్మకమైన చర్చల్లో పాల్గొనండి, రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు ఇవ్వండి. మీరు ఇచ్చిన సూచనల్లో ప్రజలకు ఉపయోగపడే ఉంటే తప్పనిసరిగా వాటిని కూడా మేము అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఇదే రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చీకటి పరిపాలనకు తరిమి చీకటి పరిపాలన తరిమి కొట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ప్రజాప్రభుత్వానికి పట్టాభిషేకం చేసిన రోజు. దీన్ని ఒక రకంగా చెప్పాలంటే చీకటి రోజుల విముక్తి దినంగా ప్రకటించుకోవాలి, వెన్నుపోటు దినం కాదు. ఒక గొడ్డల పోటు, ఒక వెన్నుపోటు బాబాయ్.
గొడ్డల పోటుకి ముంచి విముక్తి పొందింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇదే రోజున. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది పోలవరం ప్రాజెక్టు ప్రజలకు అందుబాటులో తేవడానికి, అదేవిధంగా అమరావతిని ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మాణం చేయడానికి కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. దానికి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉంది. ఒక పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతూ ఉంటే మరో పక్క జగన్మోహన్ రెడ్డి విమర్శించడం పనిగా పెట్టుకుని ఉన్నాడు. అసలు వెన్నుపోటు అంటే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక పదకొండు మందిని ఎమ్మెల్యేలు గెలిపించి శాసనసభ పంపిస్తే వాళ్ళు ఒకరోజైనా శాసనసభకు వస్తున్నారా? నెల నెలా జీతాలు తీసుకుంటారు, టీఏడీఏలు తీసుకుంటారు, కానీ చట్టసభలకు వచ్చి ప్రజల సమస్యల మీద స్పందించరు, పరిష్కరించరు. దీన్ని ప్రజలకు వెన్నుపోటు పడడం, దీన్ని దీని అంటారు ప్రజలకు వెన్నుపోటు పడడం అంటే. అసలు అసలైన వెన్నుపోటు దినోత్సవం కరెక్టే, కానీ వెన్నుపోటు పొడుస్తుంది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి ప్రజలకు వెన్నుపోటు పొడుస్తున్నాడు. కాబట్టి దాన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు వైసీపీ నాయకులు. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలన్నీ గమనిస్తున్నారు, వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు, కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. విమర్శలు లెక్క చేయకోకుండా ముందుకు పోతూ ప్రజల సంక్షేమం కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు ముందుకు వెళ్తానే ఉంటుంది. ఒక గజరాజు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కొన్ని మురుగుతూ ఉంటాయి, మురిగే కుక్కలకి ఎక్కడ సమాధానం చెప్పుకోకుండానే అభివృద్ధి వైపే దూసుకెళ్తుంది ఇది కూటమి ప్రభుత్వం. ఈ సందర్భంగా అందరికీ.